హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చి కాలాకంద చేస్తున్నానండి. ఇగోండి, ఎనిమిది ప్యాకెట్లు అయితే పాలు తీసుకున్నా. ఇవి మా మనవరాళ్ళకి వస్తాయండి పాల ప్యాకెట్లు. వీటితో నేను కాలాకంద చేస్తున్నానండి. ఈరోజు ఎలా చేస్తానో చూడండి. ఫ్రెండ్స్, ఎనిమిది లీటర్లు పాలు. నేనైతే వీటిని స్వీట్ తయారు చేస్తున్నా కాలాకంద. నేను ఎలా చేస్తానో చూడండి.
ఫ్రెండ్స్, పాలైతే మనం పొయ్యి మీద పెట్టుకుంటున్నాం
చూడండి, ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, పాలైతే ఎర్రగా కాగినాయి చూడండి. ఇప్పుడు మనం రెండు నిమ్మకాయల రసాన్ని తీసుకున్నామండి. ఇప్పుడు వేసుకుందాం పాలల్లో. చూడండి, ఇరిగిపోయినాయి. ఇప్పుడు బాగా కాగబెడదామండి ఇంకా. ఇదిగోండి ఫ్రెండ్స్, దగ్గరికి అయితే ఉడికింది. ఇప్పుడు మనం ఇదిగోండి ఒక కేజీ బెల్లం తీసుకొని ఇలా మనం పొడి కింద చేసుకున్నాం. ఇప్పుడు చేసుకుందామండి.
ఇవాళ కూడా పులుసు కదా.
ఇదిగోండి, దగ్గరికి అయితే అయిపోయింది. ఇప్పుడు ఆలికాయ పొడి వేసుకుందాం. ఇదిగో చూడండి, మెత్తగా ఆడుకున్నాం. ఇప్పుడు అంతా కలిపేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం బాగా ఉడకనిద్దామండి. ఇదిగోండి, స్వీట్ అయితే తయారైపోయింది. దింపేసుకుందాం ఇప్పుడు. చూడండి.